నమస్తే అండి, నా పేరు తలకొండ జామలయ్య, వ్యవసాయం చేస్తుంటారండి.
మీ పేరు సార్? ఏం చేస్తుంటారు సార్?
అది బాపిరాజుగూడెం. తెలుగుదేశం పార్టీలో కూడా బీసీసీఎల్ అధ్యక్షుడిని నెల్లూరు నియోజకవర్గానికి.
సార్, చంద్రబాబు 12 నెలల పాలన ఎలా ఉంది సార్?
చాలా బాగుందండి, పారదర్శకంగా ఉంది, జనరంజకంగా ఆమోదయోగంగా ఉంది. కాకపోతే కొంత పథకాలు అనేవి ఫ్రీ పథకాలకు అలవాటు చేశాడు కాబట్టి గతంలో అదొకటి లోటు కనపడుతుంది తప్ప పరిపాలనగా చాలా వెల్, రోడ్లు కానీ అడ్మినిస్ట్రేషన్ కానీ చాలా అద్భుతంగా ఉంది.
ఈ సంవత్సర పాలన చూసిన ప్రజలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు కాదని జగన్ ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నారంట, అది ఎంతవరకు నిజమంటారు?
అది అసలు అని చెత్త మాట్లాడండి, ఎవడండి జగన్ కోరుకునేది? ఇంకా జరిగి సావని పని అది, ఎప్పటికీ జరగదు అది.
ఈ 12 నెలల్లో చంద్రబాబు విపరీతంగా అప్పులు చేసేసారని జగన్ అంటున్నారు, అది ఎంతవరకు నిజమంటారు?
అప్పులు చేశారని జగన్ గారు మాట్లాడాలి, జగన్ గారు చెప్తే మనం వినాలి. అప్పుల గురించి రాష్ట్రాన్ని అప్పుల కుప్పల కింద చేసి పప్పు బెల్లాల్లాగా వీళ్ళు వాళ్ళ సొంత ఖజానాలాగా మేసేసి వాళ్ళకి సంబంధించిన పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కలిసి తినేసి ఈ రాష్ట్రాన్ని సుడిగుండంలో పడైతే ఈయన వచ్చి దాన్ని ప్యాచ్ వర్క్ అంటారు తెలుసు కదా, ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడం కోసం ఆయన వర్క్ చేస్తున్నాడు. నిరంతర శ్రామికుడు చంద్రబాబు నాయుడు గారు వర్క్ చేస్తున్నారు. ఈ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, దీన్ని ఏం చేయాలి దానికోసం 24 గంటల్లో కనీసం 20 గంటలు మన రాష్ట్రం కోసం కష్టపడుతున్నాడు ఆయన ఈ వయసులో కూడా. ఆయన్ని గురించి వీళ్ళు విమర్శలు చేయడం అంటే ఇక దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటాయి వీళ్ళు విమర్శలు చేస్తుంటే.
ఆంధ్ర రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలు పరిశ్రమలు పెట్టడానికి వస్తున్నారట, అది ఎంతవరకు నిజమంటారు?
వస్తున్నారు కానీ కొంచెం పారిశ్రామికవేత్తల్లో కూడా భయం ఉంది. ఎందుకుంటుందంటే ఒక మళ్ళీ రాక్షసుడు వస్తాడేమోనని ఒక రకమైన భయం ఉంటుంది పారిశ్రామికవేత్తల్లో. మీరు పారిశ్రామికవేత్తలు ఎవరో భయపడక్కర్లేదు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇక ముఖ్యమంత్రి అవడం అనేది ఈ రాష్ట్రానికి జరగదు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా ఉందండి?
ఆయన చాలా మంచి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తి మన రాష్ట్రానికి దొరకడం మన అదృష్టం. వ్యక్తిగతంగా కూడా చాలా మంచి వ్యక్తి ఆయన. ఆయన కలిసి రావటం, మా నాయకుడు జైల్లో ఉన్నప్పుడు ఆయన జైల్లోకి వెళ్ళి ఆయన మా చంద్రబాబు నాయుడు గారిని కలిసి అన్యాయంగా అరెస్ట్ చేశారని చెప్పి ఆ రోజే మద్దతు ప్రకటించడం వల్ల మా పార్టీ ఎన్డీఏ కూటమి అనుకోని మెజార్టీ వచ్చి ఎవరూ ఊహించని విధంగా జగన్మోహన్ రెడ్డికి ఆయన ఫస్టే చెప్పారు, ఒకటే ఎదర ఒకటే వేసుకుని ఎనమల ఒకటి లేచిపోవచ్చు, లేదా ఎదర ఒకటి వెనకొకటి మధ్యలో ఐదు లేచిపోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు జాగ్రత్తగా ఉండని చెప్పారు ఆయన అప్పుడే. అది నిజం చేసి చూపించారు ఆయన, గొప్ప వ్యక్తి.
గన్నవరం నియోజకవర్గం వల్లభనేని వంశీ ఈ రోజున బెయిల్ మంజూరు చేసి వంశీకి బెయిల్ ఇవ్వడం కరెక్ట్ అంటారా?
బెయిల్ ఇవ్వటం అంటే ఇక లోనికి వెళ్ళిన తర్వాత బయటికి రాక తప్పదు ఎవరైనా. ఆయన వంశీ గారు కూడా పార్టీ తెలుగుదేశం పార్టీ వ్యక్తి అయినా, కాకపోతే ఆయన చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆయన సతీమణిని కానీ, లేకపోతే మా లోకేష్ బాబుని కానీ ఆయన అనరాని మాటలు, చేయకూడని కార్యకర్తలను హింస, చేయకూడని పనులు చేశాడు. పార్టీ దేవాలయం లాంటి మా పార్టీ ఆఫీస్ మీద దాడి చేసాడు ఆయన. అది చాలా తప్పుడు విధానం అయింది. వాటి ఆ విధంగా ఆయన లోనికి వెళ్ళాడు తప్ప, లేకపోతే ఆయన్ని మేము హింస పెట్టాలనేది మా పార్టీ సిద్ధాంతం కాదు.
విడదల రజని అరెస్ట్ చేశారు. జగన్ పరామర్శకు వెళ్లారు. నా చెల్లెమ్మను అరెస్ట్ చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టనని జగన్ వ్యాఖ్యలు చేస్తున్నారు. మీ అభిప్రాయం ఏంటి?
వాళ్ళు చేసిన స్కాములు ఉంటే స్కాములకు అరెస్ట్ అవుతారు, మా అందరిని అరెస్ట్ చేయరు కదండి. ఇప్పుడు రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీలో 175 మంది శాసనసభ్యులు ఉండేవాళ్ళు, 175 మంది పోటీ చేసిన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరినీ ఎవరిని అరెస్ట్ చేయట్లేదు కదా. 11 మంది గెలిచినా మిగతా 164 మందిని అరెస్ట్ చేయట్లేదు కదా. ఇంకా సంబంధించిన నాయకులను అరెస్ట్ చేయట్లేదు కదా. మరి గతంలో మా కార్యకర్తలని, మా నాయకులను చంపేయడం జరిగింది. మా ఎమ్మెల్యే గారిని కూడా సుమారు 65-66 రోజులు సభ్యుల్లో పెట్టడం జరిగింది. ఇట్లా బోల్డ్ మందిని మా మీద కేసులు పెట్టారు, మా ఇళ్ల మీద దాడులు చేసి మా మీద కేసులు పెట్టారు. అవన్నీ వాళ్ళు తెలుసుకుని మాట్లాడాలి. మమ్మల్ని ఏ రకంగా టార్చర్ చేశారు, మా కార్యకర్తల గొంతులు ఏ విధంగా కోసారు, మా కార్యకర్తలను ఏ విధంగా అణిసివేశారు, అధికారం ఉందని మందుందారని అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారి గురించి ఏ విధంగా అడ్డగోలుగా అన్యాయంగా మాట్లాడారు, ఆయన్ని ఏ రకంగా విమర్శించారు, సభ్య సమాజం తలదించుకునే విధంగా అసలు ఎవరో కూడా అనకూడని మాటలు అనేసారు వాళ్ళు. ఈరోజు దాని పర్యవసానం వాళ్ళు అనుభవించే రోజులు వచ్చినాయి. విడదల రజనీ గారి అరెస్ట్ అనేది ఆమె మరి దేని నిమిత్తం ఎక్కడో చాట స్కాములు ఉంటేనే కదా అరెస్ట్ చేయగలిగారు. ఆమె హిస్టరీ చేశారు, దాంట్లో ఏదో లోపం ఉండి ఉంటుంది, దానికి చట్టం తన పని తను చేసుకుపోతూ ఉంటుంది. దానికి ఇంకా మనం మాట్లాడేది ఏముంటుంది?
దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయండి అని జగన్ వ్యాఖ్యలు చేస్తున్నారు. దాని అభిప్రాయం ఏంటి?
ఆయన కూడా ఒక సంవత్సరం 6 మాసాలు జైల్లో ఉండి వచ్చారు. ఆయన 16 మాసాలు అంటే సంవత్సరం వరకు 2 నెలలు తక్కువ అనుకుంటా. 16 మాసాలు జైల్లో ఉండొచ్చారు ఆయన కూడా. ఆయన దమ్ముంటే అరెస్ట్ చేసేది ఏముంది? ఇంకా దమ్ముల గురించి ఆయన మాట్లాడటం దీనికి. రేపో మాపో మళ్ళీ ఆయనకు కూడా ఉన్నది కదా, లిక్కర్ స్కామ్ ఉంది రెడీగా, గతంలో చేసిన ఈడీ అటాచ్మెంట్లు ఉన్నాయి, వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు వాళ్ళు గొడవలు పడే ఉన్నాయి, వాళ్ళ చిన్నాన్నగారిని చంపేసింది ఉంది, రకరకాలైన కేసులు ఉన్నాయి వాళ్ళ మీద కూడా. ఏ క్షణంలో ఏం జరుగుద్ది ఎవరో తెలుసుద్ది. సిబిఐ కళ్ళు జరిగితే ఒక రోజు కూడా బయట ఉండడు. ఇప్పుడు ఆయన బెయిల్ మీద ఉన్న ఖైదీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బెయిల్ మీదే కదా ఉంది. మరి ఇంక నా దమ్ముంటే నా అరెస్ట్ చేయండి, దమ్ముంటే నా అరెస్ట్ చేయండి అంటే ఏంటది? బెయిల్ మీద ఉన్న ఆయన
అక్రమ అరెస్టులు చేస్తున్న వారు ఎవరిని వదిలిపెట్టమని జగన్ వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆ అభిప్రాయం ఏంటి?
ఎవరిని వదిలిపెట్టావా? గతంలో నువ్వు ఎవరన్నా వదిలిపెట్టావా? మాకు ఉన్న కార్యకర్తలందరి మీద కేసులు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కేసు లేని వ్యక్తి మా కుటుంబంలో లేరు. అందరం కేసులోనే ఉన్నాం కదా. ఏదో కేసు పెట్టారు కదా మా అందరి మీద కూడా.
తినేటప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత ఇబ్బంది ఉంటుంది నీకు కూడా. నీకు తెలుసుకుంటా, నీకు ఇప్పుడు వచ్చింది నీ టైము, నువ్వు లోనికి వెళ్ళాల్సిన టైం వచ్చింది, తర్వాత తమరే రెడీగా ఉండటమే.
మేము అధికారంలోకి వస్తే అందరి లెక్కలు తేలుస్తాం అని జగన్ వ్యాఖ్యలు చేస్తున్నారు. మీ అభిప్రాయం ఏంటి?
151 వచ్చినప్పుడు మా అందరి లెక్కలు తేల్చారు వాళ్ళు. మళ్ళీ ఇంకా అధికారం అనేది వస్తే కదా తేల్చేది. ఇప్పుడు మేమే కదా అధికారంలో ఉంది, ఇప్పుడు అధికారంలో ఉంది మేమే కదా, మా లెక్కలు తేల్చేది ఏంటి? ఇంకా మేము తేల్చాలనుకుంటే నీకులాగా మేము కక్షాదింపు చర్యలు చేయాలనుకుంటే మా నాయకుడు మరి తోట చంద్రయ్య గారిని మెడకాయ కోసినప్పుడు గుర్తులేదా? డాక్టర్ సుధాకర్ గారిని రోడ్డు మీద పిచ్చోడిని చేసి కొట్టినప్పుడు తెలీదా? డాక్టర్ అచ్చన్ని హింస పెట్టినప్పుడు తెలీదా? లేకపోతే జంగయ్యని చంపినప్పుడు తెలీదా? ఎవరిని మీరు ఏం చేశారు? ఎంతమంది బీసీలు తలకాయ నరికారు మీరు? ఎంతమంది బీసీ సోదరులను అరెస్ట్ చేశారు మీరు? ఎంతమంది దళితులను ఇబ్బంది పెట్టారు మీరు? అబ్దుల్ సలాం అనే మైనారిటీ, అబ్దుల్ సలాం అనే మైనారిటీ వ్యక్తి పాపం ఆయన సలాం, అబ్దుల్ సలాం ఫ్యామిలీ నేను ఆయన మీద అనవసరమైన దొంగ కేసులు కడితే నేను దొంగన కాదని చెప్పి రైలు పట్టాల మీద పడుకుని వచ్చి ఆత్మహత్య చేసుకున్నారు ఆయన ఫ్యామిలీ వెళ్ళి. నీ ఎన్ని మర్చిపోతే ఎలాగండి మీరు? ఇవాళ ఏదో అధికారం మేము వస్తాం మేము వస్తాం మేము వస్తాం అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు హోమ్ మినిస్టర్గా చలామణి అయ్యాడు, సీఎం తర్వాత అతనే సీఎం లాగా తయారయ్యాడు. ఆ రోజున వాళ్ళు ఎన్ని క్రూరమైన పనులు చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఏం తప్పు చేశారని, ఏమి నేరం చేశారని మీరు తీసుకెళ్ళి ఆయన జైల్లో పెట్టారు, అక్రమంగా ఎందుకు నిర్బంధించారు? ఆ రోజు తెలియదా మీకు? మీ రోజు మీరు లోనికి వెళ్ళే రోజు వస్తుందని తెలుసు కదా.